హాల్లో అక్షిత, శాన్వి, ఇక అక్షిత వాళ్ళ బామ్మ ప్రసూనాంబ ఉంటారు కదా, ఆవిడ ఉంటారు. ఇక ప్రసూనాంబ ఈ పల్లవితో ఎలా ఆడుకుంటాను చూడు అని చెప్పి శాన్వి అక్షితతో అంటూ ఉంటారు. ఇక పల్లవి ఏమో పల్లవిని కాఫీ అడుగుతుంది. ప్రసూనాంబ కాఫీ తీసుకొచ్చి ఇస్తుందనమాట పల్లవి. అప్పుడే అక్కడికి చరణ్ వాళ్ళ బామ్మ కూడా వస్తుందనమాట. ఇక అప్పుడు ప్రసూనాంబ ఇలా అంటుంది పల్లవితోని, ఏంటమ్మా ఇది, ఈ కాఫీ కప్పుకి మొత్తం అంతా ఇక్కడ అంతా షుగర్ ఉంది, దీన్ని బట్టి అర్థం ఏంటి, నువ్వు దారిలో వచ్చేటంతా అక్కడ షుగర్ పడి ఉంటుంది, కిచెన్లో కూడా అంతా షుగర్ పడి ఉంటుంది, ఇంత పరధ్యానం, ఇంత ఇదిగా కేర్లెస్గా ఉంటారా, వంట ఎలా చేయాలి ఏంటనేది కూడా నీకు తెలీదు అని చెప్పి ప్రసూనాంబ అరుస్తూ ఉంటుంది. ఏముందమ్మా ఇందులో కూడా అని చెప్పి అటు చరణ్ వాళ్ళ బామ్మ అంటూ ఉంటే ఇక చరణ్తో కూడా తిట్టిస్తారనమాట ఇటు అక్షిత శాన్వి చెప్పి. ఇక చరణ్ కూడా అంటాడు, ఏంటి పల్లవి ఇది చూసుకోవాలి కదా, నువ్వు చాలా పొదుపుగా కొంచెం చూసుకొని వాడు, ఏదైనా వాడేటప్పుడు అది కిచెన్ది ఏదైనా సరే ఇలా అజాగ్రత్తగా ఉండకు, చూడు షుగర్ కానీ ఇంకేదైనా కొంచెం చూసుకొని చెయ్యి, ఈవెన్ కిచెన్లో వాడుతున్న సబ్ అయినా సరే చూసుకొని వాడాలి పొదుపుగా అని చెప్పి అంటాడు చరణ్. ఇది వీడికి ఇలా ఉందా అని చెప్పి వీడి తిక్క తిన్న కుదురుస్తానని చెప్పి ఇక చరణ్ ఏమో టిఫిన్కి వస్తాడనమాట, దోశలు వేయని చెప్పి. ఇక పల్లవి ఏం చేస్తుంది, దోశలు వేసుకొచ్చి దోశలు ప్లేట్లో వేయకుండా పెనంలోనే దోశలు వేసుకొచ్చి పెనం తీసుకొచ్చి ముందు పెడుతుందనమాట చరణ్కి టేబుల్ మీద. ఏ ఇదేంటి ప్లేట్లో కదా దోశలు వేయాలి, ఎవరైనా పెనంలో డైరెక్ట్గా దోశలు తింటారా అని చెప్పి అడుగుతాడు చరణ్. అప్పుడు పల్లవి ఏంటుంది, అదేంటమ్మా అలా అంటావు, నువ్వేగా పొదుపుగా వాడాలి అని చెప్పి అన్నావు, ఇప్పుడు నేను నువ్వు చెప్పినట్టుగా ఈ దోశలు తీసుకెళ్ళి ప్లేట్లో వేసి నీకు ప్లేట్ ఇచ్చాను అనుకో, నువ్వు ఆ ప్లేట్లో తింటావు బాగానే ఉంటుంది, మళ్ళీ నేను సబ్బు వాడి ఆ ప్లేట్ని కడగాలి, మరి నువ్వు అసలే పొదుపుగా వాడు చూసుకొని చెయ్యి అని చెప్పి అన్నావు కదా, అదే నువ్వు డైరెక్ట్గా అట్ల పెనంలోనే తిన్నావనుకో ఇక ఓన్లీ అదొక్కటి కడిగితే సరిపోతుంది కదా, మీకు కూడా సోప్ మిగులుతుంది, నువ్వు చెప్పిందే కదా అని చెప్పి పల్లవి చెప్పడంతో ఇక పల్లవి అలా చెప్పేసరికి చరణ్ షాక్ అవుతాడు, నోరు వెళ్ళబెట్టి చూస్తూ ఉంటాడు. సో ఇదే అండి ప్రోమోలో జరిగింది. ప్రోమో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.